అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చిక్కుడుకాయ పచ్చడి గురించి తెలుసుకుందాము. ముందుగా ఇలా గింజలు ఉన్న ఘన చిక్కుడుకాయల్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి. అంటే మనము ఉదయము పచ్చడి పెట్టుకుందాం అనుకుంటే నైట్ వాటిని చక్కగా కడుక్కొని ఒక క్లాత్ మీద వేసుకొని నీళ్లు లేకుండా చూసుకొని ఎర్లీ మార్నింగ్ వాటిని చక్కగా తుడుచుకొని ఇలా కడాయిలో ఆయిల్ వేసుకొని చక్కగా చిక్కుడుకాయల్ని వేయించుకొని దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా వేయించుకుంటే ఏంటంటే గింజలు గట్టిగా అవుతాయి. దోరగా వేయించుకొని పక్కకి ఉంచుకోవాలి. ఒక చిన్న కడాయిలో ఆవాలు, మెంతుల్ని వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న ఆవాలు, మెంతులు కాస్త చల్లార పెట్టుకున్న తర్వాత వీటిని పొడిగా చేసుకోవాలి. ఇలా చిన్న రోట్లో వేసుకొని దంచుకున్నా పర్వాలేదు, లేదా చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. అలా వీటిని పొడిలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని వేయించి చల్లార్చుకున్న చిక్కుడుకాయల్ని తీసుకోవాలి. చూడండి, ఇలా చిక్కుడుకాయలు తీసుకున్న తర్వాత చిక్కుడుకాయ పచ్చడికి కావలసిన ఐటమ్స్ అన్నీ దగ్గర ఉంచుకొని ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుంటున్నాను. ఆ పసుపు వేసుకున్న తర్వాత కారం, ఉప్పు, అలాగే వెల్లుల్లిని కాస్త గ్రైండ్ చేసుకోవాలి. బరకగా చేసుకున్న తర్వాత ఆ వెల్లుల్లిని కూడా ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని మొత్తం కూడా అన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవాలి. దంచి ఉంచుకున్న ఆవాలు, మెంతు పొడిని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ అన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా చూసుకోవాలి. ఆయిల్ చక్కగా ఉండి ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉంటే ఏ పచ్చడైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, నేను దీనికి కావలసినంత ఉప్పు వేసుకున్నాను, అలాగే కారం వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, ఆవాలు మెంతు పొడి వేసుకున్నాను, అలాగే వెల్లుల్లిని ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పొడులన్నీ కూడా చిక్కుడుకాయలకి పట్టేలాగా ఆయిల్, ఉప్పు, కారం, వెల్లుల్లి, పసుపు, ఆవాలు, మెంతుల పొడి ఇవన్నీ కూడా అన్ని ముక్కలకి పట్టేలాగా ఇలా చేయితో చక్కగా కలుపుకోవాలి. దానికి కావలసినంత ఆయిల్ వేస్తూ కలుపుకొని మనము వెంటనే తినొచ్చు, వన్ అవర్ అయిన తర్వాత తినొచ్చు, లేదా వన్ డే తర్వాత తిన్నా కూడా మనకు చక్కగా కాయ ముక్క లోపల గింజలు ఊరి చాలా బాగా ఉంటుంది. అలాగే దీంట్లో ఒక రెండు మూడు నిమ్మకాయలు పిండాలి. ఈ రసాన్ని పిండటం వల్ల చక్కగా ముక్కలకంతా కూడా పులుపు పట్టి పచ్చడ చాలా బాగా ఉంటుంది.
ఏ పచ్చడికైనా ఉప్పు కరెక్ట్గా ఉండాలి, లేదంటే బూజు వచ్చేస్తుంది. అలాగే నూనె కూడా సరిపడా ఉండాలి. ముక్కలు మునిగేంత వరకు నూనె ఉంటే ఏ పచ్చడైనా ఎన్ని రోజులైనా కూడా చక్కగా ఉంటుంది. నిమ్మకాయలు చక్కగా రెండు మూడు పిండుకుంటే మనకు పులుపు అనేది వచ్చేసి పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా నిమ్మకాయలు పిండుకున్న తర్వాత మళ్ళీ తిరిగి అన్నిటిని కూడా కాస్త ఆయిల్ వేసుకొని అన్ని ముక్కలకు పట్టేలాగా కలుపుకొని చక్కగా స్టోర్ చేసుకుంటే మనకి ఇది సిక్స్ మంత్స్ వరకు మనకు చక్కగా నిల్వ ఉంటుంది. కాకపోతే చిక్కుడుకాయలు వేయించుకునే ముందు దూరగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించితే లోపల ఉన్న గింజలన్నీ కూడా గట్టిగా అయిపోతాయి. కాస్త దూరగా వేయించుకొని స్టోర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ పచ్చడి ready. Thank you for watching.